YNC NEWS కి స్వాగతం. పిఠాపురం మున్సిపల్ కార్యాలయంలో అధికారులు ఇటీవల కాలంలో నియమించిన 7 ఉద్యోగాల్లో అవినీతి జరిగిందని, సుమారు 70 లక్షల రూపాయలు చేతులు మారాయని వైసీపీ టీడీపీ కౌన్సిలర్లు ఆరోపించారు. సోమవారం పిఠాపురంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వారు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్లు ఆలవరపు నాగేష్, సోమవారపు లలితాదేవి మాట్లాడారు. అధికారులు ఉద్యోగాల విషయంలో అవినీతికి పాల్పడుతున్నారని, కౌన్సిల్ ఆమోదం లేకుండా అధికారుల వల్ల ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఈ ఉద్యోగాల విషయంలో నాయకులు, అధికారులు కుమ్మక్కయ్యారని, తక్షణమే దీనిపై విచారణ జరిపించాలని వారు కోరారు.
మున్సిపాలిటీలో 7 పోస్టుల గురించి గత నెల 4వ నెల 30వ తారీఖు నుండి మేము కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా 24 మంది కౌన్సిలర్స్ సంతకాలు పెట్టి మున్సిపల్ మీటింగ్లో మేము ఇచ్చి ఇది ఎలా జరిగింది ఏంటని చెప్పి మేము అడగడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మాకు ఎటువంటి సమాధానం కానీ ఎటువంటి ఇది కూడా మాకు చెప్పలేదు. ఎందుకంటే పిఠాపురంలో మున్సిపాలిటీలో ఉన్న కౌన్సిలర్కి కనీస గౌరవం లేదు. ఈ 7 పోస్టుల గురించి చెప్పడం కానీ కనీసం ఎజెండాకు తెచ్చి ఈ 7 పోస్టులు ఇస్తున్నామని కానీ ఏమీ తెలియపరచలేదు. కానీ ఈ రోజు జీతాలు వచ్చేసరికి జీతాల కోసం మా అంగీకారం కోసం పెట్టడం జరిగింది. దానికి మేము ఏంటని చెప్పి అడిగితే వాళ్ళ అధికారులు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేయడం తప్ప మాకేమి ఎటువంటి సమాచారం లేదు. 4 నెలల నుంచి మేము ఇదే విధంగా పోరాడుతున్నాం. కానీ ఈ పోస్టుల్లో భర్తలు చచ్చిపోయి భార్యలకు ఇస్తే అదొక పద్ధతిలో ఉండి మేము మానవతా దృక్పథంతో ఆలోచింది, అది జరగలేదు. కానీ 20 సంవత్సరాల నుండి కూడా అక్కడ మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళు పక్కన పెట్టి ఈ రోజు కొత్తగా వచ్చి కొత్తగా ఉన్న వాళ్ళందరికీ కూడా పోస్టులు ఇచ్చి వాళ్ళు ఎలా తీసుకొచ్చారు, వాళ్ళకి రోస్టర్ పాయింట్లు ఎలా వచ్చాయి ఏంటి అన్నది కూడా ఏం ఆలోచించకుండా అధికారం ఉంది కదా అన్నట్టుగా చేసుకుంటూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఈ రోజు మేము మున్సిపాలిటీలో గత 4 నెలల నుండి పోరాడుతున్నాం. ఈ రోజు కూడా మాకు ఎటువంటి సమాచారం కానీ ఏమీ కూడా మాకు చెప్పలేదు. కానీ మేము ఇలాగే పోరాడుతున్నాం, కానీ మాకు కనీస గౌరవం లేదు. ఎందుకు మేము మున్సిపాలిటీలో ఉన్నామో కూడా మాకే తెలియనట్టుగా ఉంది. ప్రజల సమస్యల మీద మేము నెగ్గి వాళ్ళ గురించి మేము ఇక్కడికి వచ్చాం. ప్రజా సొమ్ముని మేము ఇక్కడ జీతాలకే ఇవ్వాలి. అలాంటిటప్పుడు మేము ఇలా అధికారాన్ని దుర్వినియోగం చేస్తే అందరినీ కూడా ఎలాగా మేము ఒప్పుకోవాలని చెప్పేసి మేము అనుకుని ఈరోజు ఈ సమావేశాన్ని కలెక్టర్ గారు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. అక్కడికి వచ్చి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎలా స్పందించారో చూసి దాన్ని బట్టి మేము ఇంకా ముందుకు వెళ్ళడానికి పార్టీలకు అతీతంగా, ఇది ఒక పార్టీ అని కాదు, ఆ పార్టీ ఈ పార్టీ, కౌన్సిలర్స్ మేము మా కౌన్సిలర్స్ అందరూ ఒకటై ఏకమయ్యి ఈ రోజు మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా ముందు ముందు కూడా ఈ విషయం మీద ఇది కనుక ఏం జరిగిందని తెలియకపోతే ఇదే విధంగా మేము ముందుకు వెళ్తాం, మున్సిపాలిటీలోనే తేల్చుకుంటాం.